అతిసార రహిత మండలంగా తీర్చిదిద్దడంలో సమైక్యంగా కృషి చేయాలని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అల్ల గోవింద్ పిలుపునిచ్చారు. రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం ఉదయం డాక్టర్ బి వేణు శ్రీలక్ష్మి అధ్యక్షతన జరిగిన అతిసార నిర్మూలన కార్యక్రమ ప్రారంభోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గ్రామాలలో మురుగునీటి కాలువలు లేకుండా చూడాలని, ఇళ్లలో వ్యక్తిగత, కుటుంబ, సామాజిక పరిశుభ్రత పాటించే విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలని ఆయన సూచించారు. వ్యాధి ప్రజలకు ప్రబలకుండానే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను, వైద్య సిబ్బందిని ఆయన కోరారు. తల్లిపాలు తాగకపోవడం, తక్కువగా త్రాగడం, తరచూ పలచని మల విసర్జన కారణంగా తీవ్రమైన నిర్జలీకరణం, అనారోగ్యానికి గురవుతూ ఉంటే వెంటనే వైద్య సిబ్బందికి తెలియజేయాలని డాక్టర్ వేణు శ్రీలక్ష్మి సూచించారు. జ్వరంగా ఉన్న, మలంలో రక్తం పడుతున్నా, అపస్మారక స్థితిలో ఉన్న, వేగంగా శ్వాస తీసుకోవడం లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అరచేతులు మరియు అరికాళ్ళు పసుపు పచ్చగా ఉన్న అతిసార ప్రమాద సంకేతాలుగా గుర్తించాలని, దీని నివారణకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు వాడించాలన్నారు. 2 నుంచి 6 నెలల శిశువుకు ఓఆర్ఎస్ ప్యాకెట్తో పాటు జింక్ యొక్క సగం టాబ్లెట్లు 14 రోజుల పాటు ఇవ్వాలని, 6 నెలలు పైబడిన పిల్లలకు ఓఆర్ఎస్ మరియు 20 మిల్లీగ్రాముల జింక్ టాబ్లెట్లు మిశ్రమాన్ని 14 రోజుల పాటు ఇవ్వాలని, చేతుల శుభ్రతతో పాటు పరిసరాలు, మరుగుదొడ్డి, ఆహార పదార్థాల తయారీ వంటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఆమె చెప్పారు. మండలంలో 17 గ్రామాల్లోనూ వైద్య సిబ్బందిని అప్రమత్తంగా చేశామని, దీనికి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు సహకరించాలని ఆమె కోరారు. అతిసారా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మండల బీజేపీ అధ్యక్షుడు మైలవరపు సాయిరాం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మాజీ అభివృద్ధి కమిటీ చైర్మన్ నీలపాల త్రిమూర్తులు వివరించారు. పంచాయతీ కార్యదర్శుల ద్వారా గ్రామ పారిశుద్ధ్యానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఎంపీడీఓ వివి సాయిబాబా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి అల్ల గోవిందు, కూటమి నాయకులు వివివి మాణిక్యం, పోతుల వీరసుందర్రావు, పోతుల చిన్నకాపు, గిరిబాబు, మాచిన వెంకన్న దొర, నిమ్మలపూడి కాటన్, గుత్తుల సుబ్రహ్మణ్యం, పెండ్యాల బుజ్జిబాబు, తోట సూర్య భాస్కర్రావు, ఆనపర్తి నియోజకవర్గ రైతు ఉపాధ్యక్షుడు మద్దివూడి సత్యబాబు, జనసేన పార్టీ నాయకులు గుండుమిల్లి ప్రసాద్, రాంబాబు, మండల విద్యాశాఖ అధికారి P Madhusudan Rao, ICDS supervisor Ramana Anjali, MPHEO Prasad, PHN Mary Helena, HV Nagalakshmi, వైద్య సిబ్బంది, పలువురు కూటమి నాయకులు అతిసార వ్యాధి నిర్మూలనపై గోడ పత్రికలు, కరపత్రికలు విడుదల చేశారు.
అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలంలో ఈరోజు స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా మన రంగంపేట డాక్టర్ గారు వేణుశ్రీ గారి ఆధ్వర్యంలో కూటమి నాయకుల హాజరుతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఏదైతే ముఖ్యంగా రంగంపేట మండలంలో గత ప్రభుత్వం వచ్చిన వెంటనే అచ్యుతాపురం గ్రామంలో 20 కేసులు వచ్చిన సందర్భంలో మరి అద్భుతంగా ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది పనిచేయడం, అలాగే మన స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి సహకారంతో, ప్రోత్సాహంతో అప్పుడున్న మరి రాజమండ్రి నుంచి కూడా డిఎంఎన్హెచ్ఓ గారు కానీ మిగిలిన ప్రభుత్వ వైద్యులు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి మరి ఈ ప్రమాద నివారణ కంట్రోల్లో తీసుకురావడం, మళ్ళీ మండలంలో మరి ఏ గ్రామంలో కూడా కేసులు నమోదు అవ్వకుండా మరి ఆ రోజు కంట్రోల్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
మరి ఏదైతే మళ్ళీ మరి ఇప్పుడు కూడా వర్షాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ డయేరియా కేసులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ముందుగానే మనం చర్యలు తీసుకుని అన్ని గ్రామాల్లోనూ కూడా శానిటేషన్ విషయంలో కానీ, బ్లీచింగ్ చల్లడం కానీ, అలాగే మిగిలిన పరిశుభ్రతకు సంబంధించి అక్కడ ఉన్న సెక్రటరీలు అందరితోటి కోఆర్డినేట్ చేసుకుని ఈ మండలంలో ఆరోగ్యవంతమైన మండలంగా ఈ రంగంపేట మండలాన్ని తీర్చిదిద్దే విధంగా కూటమి నాయకుల సహకారంతో అలాగే ప్రభుత్వ అధికారుల సహకారంతో ఈ మండలాన్ని మంచి ఆరోగ్యవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లోని కూడా ఈ కార్యక్రమాలని నిర్వహించి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఎక్కడా కూడా డయేరియా కేసు నమోదు అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య సిబ్బందిని కోరటం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రంగంపేట పిహెచ్సిలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కూటమి నాయకుల ఆధ్వర్యంలో మరి ఆళ్ల గోవింద్ గారి ఆధ్వర్యంలో లాంచ్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి మనం యాంటీ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా మనకి మొత్తం 18 సచివాలయాలు ఉన్నాయండి రంగంపేట మండలంలో. మనకి 18 మంది ఏఎన్ఎంలు, 18 మంది ఎమ్ఎల్హెచ్పీలు, అలాగే 49 మంది ఆశాలు మన సిబ్బందితో ఈ క్యాంపెయిన్ యొక్క లాంచ్కి రెడీగా ఉన్నామండి. దీనిలో భాగంగా 0 to 5 years పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ ఇయర్ సిమ్టమాటిక్ పిల్లలకే ఇవ్వడం జరిగిందండి. ఈ సంవత్సరం అలా కాకుండా ప్రతి ఒక్క పిల్లవాడికి 0 to 5 ఉన్న ప్రతి పిల్లవాడికి 2 ORS ప్యాకెట్లు, అలాగే 10 జింక్ ట్యాబ్లెట్లు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. అదేవిధంగా ఫ్రైడే డ్రైడేలో భాగంగా శానిటైజేషన్ వర్క్ మానిటరింగ్ కూడా జరగడం జరుగుతుందండి. మొత్తం మన 18 సచివాలయాల్లో కూడా ఈ యాంటీ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా 120 మంది స్టాఫ్ని మేము సంయుక్తం చేసి ఉంచామండి. ఈ సంవత్సరం మన లక్ష్యంగా ఒక్క డయేరియా కేసు కూడా నమోదు కాకుండా ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి పిహెచ్సి తరపు నుంచి తగు జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందండి. అలాగే లార్వా బ్రీడింగ్ కోసం ఎబిట్లు, అలాగే స్మోకింగ్కి సంబంధించిన మెటీరియల్, కెమికల్స్ అన్నీ కూడా తెప్పించి పిహెచ్సిలో పొందుపరచడం జరిగిందండి. సో దీని పరంగా అన్ని ఆరోగ్యపరమైన చర్యలు తీసుకొని మేము ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం ద్వారా అన్ని మాన్సూన్లో జరిగే కార్యక్రమాలకి రెడీగా ఉన్నామని చెప్తున్నాను. Thank you.